ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. మే పదిహేనవ తేదీన గురువారం రోజున సాయంత్రం నాలుగు గంటల తర్వాత వీరికి ఒక శుభవార్త అనేది రాబోతుంది. కాబట్టి వీరికి ఎలాంటి శుభవార్త రాబోతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి వివరాలను మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్లయితే గనక ఈ రాశివారు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎట్టి పరిస్థితులు కూడా పొరపాట్లు చేసేటువంటి సిచ్యువేషన్ అనేది రాదు. ఎందుకంటే వీరు చాలా మంచి వ్యక్తులు. వీరు పొరపాటున కూడా అలాంటి పనులు చేయరు. వీరు జీవితంలో అత్యంత గొప్ప స్థాయికి ఎదగాల అనేటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటూ ఎదుగుతూ ఉంటారు. అంటే సమాజంలో మంచి పేరు ప్రతిష్ట లభించాలనైతే వీరు నిరంతరం ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇతరులకు గౌరవిస్తూ మాట్లాడుతూ ఉంటారు. అంటే చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళని కానీ వీరైతే గౌరవిస్తూ అయితే వీరు మాట్లాడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారు లక్ష్యాన్ని అధికంగా సాధించాలి అనుకుంటారు. లక్ష్యాన్ని చేరుకునేటువంటి దిశ వైపు అడుగులైతే వేస్తూ ఉంటారు. వీరు ఏదైనా ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటే తప్పకుండా ఆ లక్ష్యాన్ని చేరే వరకు కూడా వీరు ఆగిపోరని చెప్పుకోవచ్చు. జీవితంలో ఏ స్థాయికి ఎదగాలి అనుకున్నా సరే వారు ఆ స్థాయికి ఎదిగి చూపిస్తూ ఉంటారు. అంటే వీరిలో ఈ కుంభరాశి వారిలో పట్టుదల అనేది ఎక్కువ ఉంటుంది. ఏ పని చేయాలన్నా వీరు పట్టుదలతో అయితే విక్రమార్కులాగైతే పని అయితే చేస్తూ ఉంటారు. అంటే ఇది నాతోటి కాదు అనేది వీరైతే వెనకడుగు వెయ్యరని చెప్పుకోవచ్చు. పట్టుదలతో అయితే ఏ పనినైతే ఈజీగా సాధిస్తూ ఉంటారు. అలాగే రాశి వారికి అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. కాబట్టి తెలివితేటల పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు ఈ కుంభరాశి వారికి. ఇలాంటి కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే చాలా అయితే దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అంటే ఇతరులకు సహాయం కావాలి అంటే ఖచ్చితంగా వీరైతే చేస్తూ ఉంటారు. అలాగే వీరు బంధువులకి అనుబంధువులకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలాగే స్నేహం పట్ల కూడా మంచి అవగాహన అనేది ఉంటుంది. అలాగే కుటుంబ విషయంలో కూడా చాలా మంచి అవగాహన ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా, ఇబ్బందులు రాకుండా వారైతే ఎంతో శ్రమిస్తూ అయితే ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారు అలానే వీరు చురుకుతత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. చురుగ్గా ఉండి అన్ని పనులు కూడా చౌకచక్యంగా పూర్తి చేస్తారు. ఏ పనినైనా సరే పర్ఫెక్ట్గా చేస్తారని చెప్పుకోవచ్చు.
ఏది చేసినా పర్ఫెక్ట్గా చేస్తారు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు అయితే ఈ రోజున మంచి అనుకూలమైన ప్రతి ప్రతిఫలం అనేది లభించబోతుంది. అలాగే ఈ సమయంలో మంచి శుభవార్త అయితే వినబోతున్నారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే వీరికి శుభవార్త అనేది రాబోతుంది. అంటే ఇక వీరి రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరి యొక్క స్వభావం అనేది చాలా బాగుంటుంది, చాలా గొప్పగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారికి అత్యంత గొప్ప వ్యక్తులు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవ్వరు వీరి దగ్గర పది రూపాయలు ఉన్నా సరే ఆ పది రూపాయలు ఇతరులకు ఇవ్వటానికి ఇష్టపడుతూ ఉంటారు. చురుకుతత్వం అనేది అధికంగా ఉంటుంది. దేనినైనా పసిగట్టేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశివారు ఈరోజైతే ఖచ్చితంగా శుభవార్త అనేది వినబోతున్నారు. కనుక వీరికి అనుకూలమైన ప్రతిఫలం అయితే లభిస్తుంది. శనేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది వీరిపై చాలా ఉంది. శనేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండడం వల్ల ఏ పనినైనా సాధించగలుగుతాం. ఏ పనైనా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే నెరవేరుతుంది. కాబట్టి ఎవరికైతే శని యొక్క అనుగ్రహం ఉంటుందో వారికి ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే వెంటనే తొలగిపోతాయి. ఇక కుంభరాశి అనగానే చాలామంది కూడా శనిదేవుని కూడా రాశికి అధిపతి అని చెప్పేసి భయపడుతూ ఉంటారు. నిజానికి శనిదేవుడు ఈ రాశికి అధిపతి అయినప్పటికీ శనేశ్వరుని యొక్క అనుగ్రహంతో వీరు ధనవంతులుగా అయితే మారక తప్పరు. ఇక కష్టాలు పడరు, అలాగని కష్టాలు లేకుండా ఉండరు. ఎందుకంటే ఏ మనిషికైనా కష్టాలు అనేవి చాలా సహజం. కానీ చాలామందికి పొరపాటు ఏం చేస్తారంటే శనేశ్వరుని ఈ రాశికి అధిపతి కనుక వీరికి అందరికంటే ఎక్కువగా కష్టాలు ఉంటాయి అనుకుంటారు. కానీ అది అవాస్తవం అయితే మాత్రమైతే, ఎందుకంటే శనేశ్వరుడు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తూ ఉంటారు. అంటే ఈ రాశి కాకుండా ఎవరికైనా ఒకే న్యాయాన్ని చేస్తూ ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు అయితే ఖచ్చితంగా కూడా మంచి చేస్తాడు మాత్రం, అంతకు మించిన మంచి ఫలితాలైతే ఉంటాయి. అంటే దాన ధర్మాలు చేయటం ఇలాంటివి చేయటం వల్ల వీరికి చెడుని అంటే ఎంతైతే చెడు వస్తుందో మనం చెడు పని చేయటం వల్ల పని చేయటం వల్ల అంతకు మించినటువంటి మంచి ఫలితాలైతే లభిస్తాయి. కనుక ఈ రాశి వారికి అయితే తప్పకుండా ఈ సమయంలో మాత్రం మంచి ఫలితాలైతే లభించబోతూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా వీరికి అయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. అందువల్ల వీరు పట్టిందల్లా బంగారంగా కూడా మార మారుతూ ఉంటుంది. అలాగే వీరికి ఉన్నటువంటి అనేక రకాల దరిద్రుల సైతం తొలగిపోయి ఉంటాయి. ఇక మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా కటిక దరిద్రుల సైతం ఖచ్చితంగా ఈ సమయంలో తొలగిపోతూ ఉంటుంది. దరిద్ర బాధలు కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే తొలగిపోతాయని మనం చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక కుటుంబ పరంగా ఉన్నట్లయితే సమస్యలు ఏవైనా తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో అన్యోన్యతగా మీరు ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే వారికి మాత్రం మంచి లాభాలు వస్తూ ఉంటాయి.
ఇక వివరాలకు వెళ్తే గనక ఈ కుంభరాశి వారికి మే పదిహేనవ తేదీన గురువారం రోజున సాయంత్రం నాలుగు గంటల తర్వాత అనేది తర్వాత ఒక మంచి శుభవార్త అయితే మీరు వింటారు. అంటే ఎప్పటి నుండి ఒక వివాహాన్ని కొనుగోలు చేయాలి అనేటువంటి వీరి యొక్క కోరిక, ఆలోచన, ఆశ అనేటువంటి ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. కీలక పాత్రలు చాలా జాగ్రత్తగా వహించవలసి అయితే ఉంటుంది. ఆత్మీయులతో కాలక్షేపం అనేది చేస్తూ ఉంటారు. మీ యొక్క శ్రీమతి అంటే మీ యొక్క భాగస్వామితో వైఖరిలో మార్పు వస్తుంది. వేడుకలో తలపెడతారు. ఏదైనా ఒక వేడుకని అంటే ఏదైనా ఒక పండుగను చేయాలి అనే నిర్ణయం అయితే ఈ సమయంలో మీరు తీసుకుంటారు. ఇక మీ యొక్క సహాయంతో ఒకరికి మేలు కూడా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కొత్త ప్రదేశంలో కూడా సందర్శిస్తారు. కొత్తగా ఏవైతే ప్రదేశాలు ఉన్నాయో ఆ ప్రదేశాలను కూడా సందర్శించేటువంటి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు అయితే చురుకుతత్వంలో వీరి యొక్క మాట, మంచితనం ఇతరులను చాలా సులువుగా అయితే ఆకట్టుకుంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి కుంభరాశిలో పుట్టిన వారికి భవిష్యత్తుల కోసం మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అయితే మేలు చేస్తాయి. అలానే మీ యొక్క భవిష్యత్తు పైన మీరు దృష్టిని పెడతారు. ధనం వ్యయం కూడా ఎక్కువగా ఎదురయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ధన సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. వృధా ఖర్చులను కూడా తప్పకుండా తొలగించవలసుకున్నటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంటుంది. ఇక కొంతమందికి శుభం మేలు జరిగినప్పటికీ మరికొంతమందికి మాత్రం కొన్ని రకాల సమస్యలు సైతం ఏదైనా స్వయం కృషితో కార్యాలను అంటే సాధించారని చెప్పుకోవచ్చు. ధనం లాభం కూడా అధికంగా ఉంటుంది. ఖర్చులు అనేవి మీరు భారంగా మీరు ఎప్పుడు కూడా అనుకోరు. అంటే ఏ ఖర్చులైనా సరే భారంగా మీరు ఖర్చులను భావించరు అని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క ఆ పనులన్నికి మీరు సహాయం అనేది చేస్తూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారికి మే పదిహేనవ తేదీన గురువారం రోజున వీరికి మీరు అవునన్నా కాదన్నా ఈ రాశి వారికి జరగబోయేది ఇదే.